తండ్రి పేరు?
Salman Raj.
Salman Raj. Okay, ఎక్కడ ఉంటారు? ఏంది ఎక్కడ ప్రాపర్?
Proper Tenali sir, Andhra.
Andhra Tenali. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు?
ఇది ముషిరాబాద్.
ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు?
నేను గాంధీలో పీజీ.
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి, డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి.
ఓకే.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
చూపి.
10 మంది ఉన్నాయి
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్. ఇందులో ఓజీ ఉంది సార్.
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
పౌండ్స్ అంటే 14 grams.
14 grams sir. Remaining
ఇదే కదా ఓజీ?
అదే OG sir.
Ganja, hybrid ganja.
Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
Meth.
Cocaine, meth and cocaine ఉంది సార్.
Okay.
Meth sir అది.
MDMA.
MDMA sir.
Okay.
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
కోక్ కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం.
అది కోక్ సార్.
ఇది Coca?
Yes sir.
Okay, MDMA, coke.
ఇవన్నీ ఇవన్నీ అంటే రోల్ అంటే స్మోక్ చేయడానికి యాక్సెస్ సార్. అందులో పేపర్స్
ఇదే అల్ల ఉంటుందా? ఓకే, ఇదేంటిది బాబు?
ఇవి THC gummies sir.
Gummies. ఏమంటారు వీటిని?
THC gummies sir.
THC gummies. Okay, దేనితో ఉంటుంది బాబు అది?
సార్ అవి నేను 25. ఇవి papers, LSD papers sir.
ఇవి LSD papers.
Yes sir.
4, 4, 8, 10.
10 ఉన్నాయి సార్. అందులో అవి వేరే సేమ్ LSD పేపర్సే కానీ డిఫరెంట్.
ఎన్ని ఉన్నాయి? రెండా?
ఒకటి సార్.
ఒకటి. ఓకే. ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అనే వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే వాళ్ళు.
ఈ ఒక మూడు ఉన్నాయి.
ఢిల్లీ శరత్, ప్రమోద్, సందీప్.
శరత్, ఏమేం పేరు? శరత్, ప్రమోద్, సందీప్. ఓకే.
వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది సార్.
ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంది?
శరత్కి ఢిల్లీలో కాంటాక్ట్, అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు.
ఎవరు ఆయన ఇస్తాడా?
ఆయన వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళది అంతా ఇది నెట్వర్క్.
శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు,
ఫోన్ చేస్తాడు. ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు.
చేపిస్తాడు.
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఇస్తూ ఉంటారు. మన
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరన్నా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు.
సందీప్ వస్తారు సార్.
ఓకే, నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా?
నేను ఒక్కసారి వెళ్ళినా సార్ మన ప్రమోద్ తోటి.
ఒకసారి వెళ్ళినావు. ఓకే, మరి నీ దగ్గర ఎందుకు పెట్టిరు ఇవి?
సార్ నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్. ఆ ఫ్రిడ్జ్లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం జస్ట్ కరిగిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది టెంపరేచర్కి.
ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఏమైతుంది? లిక్విడ్ అయిపోతుంది. ఓకే, నువ్వేం చేస్తావు మరి?
నేను just I use to consume sir.